రైట్, ధన్యవాదాలు సత్యం గారు ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు. మనతోటి మర్రాపు సురేష్ గారు జాయిన్ అయ్యారు, గజపతి నగరం నియోజకవర్గం janasena పార్టీ ఇన్ఛార్జ్. సురేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
సో ఎలా జరుగుతున్నాయి సార్ janasena అధినేత జన్మదిన వేడుకలు, ప్రత్యేకించి ఉత్తరాంధ్రలో?
సార్ ఎలా జరుగుతుందంటే మాకు అదొక పెద్ద పండగ సార్. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అనేది పండగ. ఆయన సినిమా వస్తేనే ఒక పండగ, ఆయన ఎక్కడికైనా ఒక పర్యటన చేస్తే మాకు అది పండగ. పవన్ కళ్యాణే ఒక పండగ అండి మాకు. పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇష్టం అంటే ఏదో సినిమాలు చేస్తారని కాదు కానండి బ్రహ్మనాయుడు గారు, ఆయన యొక్క మంచి మంచితనం, ఒక హ్యుమానిటీ, ఒక మంచి హ్యూమన్ బీయింగ్ సార్. ఈ భూమి మీద ఎవరైనా కొంతమంది ఉంటే ఆ కొంతమంది పేర్లు చెప్పుకుంటే మంచి మనుషులు అంటే అందులో పవన్ కళ్యాణ్ గారు ఒకరు ఉంటారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి పండుగ అంటే మాకు మరి మీకు చెప్పాల్సిన పని లేదు బ్రహ్మనాయుడు గారు. మేము ఈరోజు గత వారం రోజుల నుంచి, అంటే ఈ రోజు ఏడో రోజు మొక్కలు నాటడం కానీ, లేదంటే మత ప్రార్థనలు చేయడం కానీ, లేదంటే ఆ మెడికల్ క్యాంపులు పెట్టడం కానీ, లేదా బ్లడ్ క్యాంపులు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తున్నాం సార్. ఈ రోజు ఊరేగింపు కార్యక్రమాలు హడావుడి ఉంటుంది ఈరోజు.
సో మొత్తానికి ప్రభుత్వంలో janasena కీలకమైనటువంటి భాగస్వామ్యం సంతరించుకుంది, భాగస్వామ్యాన్ని పొందింది. సో ఈ వంద రోజులు పరిపాలనలో janasena ఎలాంటి అనుభవాలు చవిచూసింది అనుకోవచ్చు సార్? మీరు స్థానికంగా ఇన్ఛార్జిగా ఉన్నారు.
సార్ బ్రహ్మనాయుడు గారు,
సో సిట్టింగ్ ఎమ్మెల్యే తోటి మమేకమై ముందుకెళ్తున్నారా? పార్టీ సిద్ధాంతాలు, మీ అధినేత ఇచ్చిన పిలుపు, మరి ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతూ ఉన్నాయా?
బ్రహ్మనాయుడు గారు మీరు ఈ విషయం ఏంటంటే మొదటగా ఆ కూటమిలో భాగస్వాములు అయ్యామనే దాన్ని మాకు ఏదో భాగస్వామ్యము అనేది అసలు అది లెక్క కాదు సార్. పవన్ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి ఒక పార్టీని పెట్టి పది సంవత్సరాల సుదీర్ఘ కాలంగా ఆ పార్టీని నడుపుకుంటూ కేవలం జన సైనికులు, వీర మహిళలు, యువతని యువతను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ పార్టీని పది సంవత్సరాల పాటు నడపడం జరిగిందండి. పార్టీకి ఆయనకున్న ఆదాయాలు కానీ ఏమి లేవు. సినిమాలు తీస్తే ఆదాయం తప్ప ఎవరో పారిశ్రామికవేత్తలు లేకపోతే ఇతరత్ర మనుషులు ఎవరో ఆయనకి పెట్టుబడులు పెడితే పెట్టుబడులు పెట్టి నడిపించే పార్టీ కాదు. కేవలం ఏంటంటే సిద్ధాంతాల మీద నడిచేటటువంటి పార్టీ అది. ఆ మూల సిద్ధాంతం ఏ పార్టీకైనా ఉండాల్సింది ఏంటంటే ఒక మంచి మంచితనం అనేది ఉండాలి. ఫస్ట్ వాళ్ళు మనిషిగా ఆలోచించడం మొదలెట్టాలి. అప్పుడు మాత్రమే ఎవరికైనా పేద బడుగు బలహీన వర్గాలకు కానీ, లేదంటే పారిశ్రామికవేత్తలకు కానీ, లేదంటే ఈ రాష్ట్రము, ఈ దేశము, ఒక గ్రామము ప్రతి ఒక్కరు బాగుండాలని ఆలోచించడానికి ఫస్ట్ ఆయన ఒక హ్యూమన్ బీయింగ్ అయి ఉండాలి. అది పవన్ కళ్యాణ్ గారు. సిద్ధాంతాలు ఆరు సిద్ధాంతాలతో వచ్చాం. రేపు అవసరమైతే ఇంకా సిద్ధాంతాలు అనేది పరిస్థితులకు అనుగుణంగా ముందుకు వెళ్తూనే ఉంటాం. మాకు భాగస్వామ్యం అనేది ఇంపార్టెంట్ కాదండి. ఆంధ్రప్రదేశ్ ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎలాంటి దౌర్భ దుర్భరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో తెలుసు మీకు. ప్రతి ఒక్క వ్యవస్థ, జ్యుడిషియరీ వ్యవస్థ కానీ, లేదంటే ప్రతి ఒక్క టీచర్లు కావచ్చు, రెవెన్యూ వ్యవస్థలు కావచ్చు, ప్రతి ఒక్క వ్యవస్థను కూడా నిర్వీర్యం చేశారు. ఏ వ్యవస్థను ఎలా వాడుకోవాలి, అక్కడ అక్రమాలు ఎలా చేయాలి, అన్యాయాలు చేయాలి అని చెప్పేసి జరుగుతున్న పాలనని చూసి ఆయన ఇంకొంత బాగా మనోవేదన చెందారండి. ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటి, ఇలాంటి దుర్మార్గులా మనకు ఏలుతున్నారు, ఇక్కడ రౌడీలా మనల్ని ఏలుతున్నారు, రౌడీలా రాజ్యాంగాలు చేస్తున్నారు అని చెప్పేసి ఆవేదన చెంది, ముందు మనం అధికారం కాదు, నేను సీఎం అవడం కాదు, ముందు ఈ దుర్మార్గుడు దిగిపోవాలని చెప్పి ఆలోచనతో ఆయన ఎన్నో త్యాగాలు చేశాడు. త్యాగాలు పక్కన పెట్టండి, ఎంత మాటలు, ఎన్ని అవమానాలండి, ఎన్ని చీత్కారాలండి, వాళ్ళ ఫ్యామిలీని దూషించారు, ఏదేదో అందరూ రకరకాల, ప్రతి ఓడు మొబైల్ ఉన్న ప్రతి ఓడు కూడా వైసీపీ బ్యాచ్, చీప్ బ్యాచ్, చాలా మంది చాలా మాట్లాడారు. సరే, సామాన్యులు మాట్లాడారంటే చట్టసభల్లో ఉన్నటువంటి పెద్దలు, ఒక ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులుగా ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళు నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ కూడా ఆయన మౌనంగానే భరించారు. ఆయన భరించి ఎట్టి పరిస్థితుల్లో జగన్ జగన్ అంటే అక్కడ జగన్ కాదండి, ఆయన వ్యక్తిగత కక్షలు ఎవరి మీద ఉండవండి. ఒక రాక్షస పాలన సాగించే వాళ్ళు ఎవరినైనా కూడా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి ఆయన వ్యూహాలు, ఆయన వ్యూహ రచన, చాలా మంది మా జన సైనికులు, అందులో కూడా నేను కూడా ఉండొచ్చు, ఏంటి మా సారు మా అధినేత ఇలా చేస్తున్నారు, ఇరవై ఇరవై ఒకటికే పరిమితం అయిపోయారని చెప్పేసి చాలా మంది అన్నారు. కానీ అక్కడ ఇరవై ఒకటి కాదు సార్, అక్కడ ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండాలి, మనం ఐక్యంగా ఉన్నాము, ఐకమత్యమే మహాబలం, ఐకమత్యంగా ఉంటేనే ఈ యొక్క రాక్షస సంహారం జరుగుతుంది అని చెప్పేసి. హలో సార్ వినిపి
Yeah yeah.